ఆయండీ అందు నమస్కారం వెల్కమ్ టు మై ఛానల్ ఈరోజు రాశిఫలాల్లో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం మేషరాశి వారికి రేపటి రోజు అనగా అక్టోబర్ ముప్పై గురువారం రోజు ఉదయం పదింటికల్లా మురుసుమార్తలైతే మీరు వినబోతున్నారు అంతేకాకుండా రేపటి రోజు ఈ స్త్రీ ద్వారా మీ జీవితంలో భయంకరమైన వంటి వార్త వినబోతున్నారు మరి ఆ వార్త ఏంటి ఆ మూర్సు భర్తలు ఏంటి దాని గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి మరిన్ని వీడియోస్ అయితే పక్కన ఉన్న గంట పనులు కొట్టి మన ఛానల్ని ఫాలో అవడం మొత్తం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇప్పుడు ముందుగా ఈ మేషరాశిలోని మంచునా గురించి మనం తెలుసుకుందాం వీరికి తెలివితేటలు ధైర్యం ఎక్కువగా ఉంటుంది ఏ పని చేసినా తెలివిగా చేస్తారు ఏ సమస్య వచ్చినా కానీ ధైర్యంగా ఎదుర్కొంటారు తొందరపడి ఏ నిర్ణయం కూడా తీసుకోరు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు వీరికి టెన్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది ప్రతి చిన్న విషయానికి కూడా ఎక్కువగా కంగారు పడుతూ ఉంటారు వీరికి ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు ఇప్పటి ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు ఎన్నో కోల్పోయారు కూడా జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని ఎప్పుడూ అనుకుంటూ ఉంటారు వీరి చిన్న వయసులోనే కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి దానికోసం ఎంతో కష్టపడతారు అయినా వీరికి రేపటి రోజు మంచి జీవితం ఉండబోతుంది అంతేకాకుండా ఈ మేషాశి వారికి కుజుడు అధిపతి కాబట్టి రేపటి రోజు అదృష్టం వరిస్తుంది ఏ పని చేసినా కానీ మంచి లాభాలు వస్తున్నాయి కష్టాల నుండి పూర్తిగా విముక్తి లభిస్తుంది ఆగిపోయిన పనులు కూడా పూర్తవుతున్నాయి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది మంచి శుభాతలు కూడా మీరు వినబోతున్నారు జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది మీకు పట్టిన దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది ఈ మేషరాశి వాళ్ళు చాలా అందంగా ఉంటారు అందమైన మనసు ఉంటుంది అందరితో ప్రేమ ప్రేమగా మాట్లాడతారు అబద్ధాలు అస్సలు మాట్లాడరు మీరు ఎవరిని కూడా మోసం చేయరు కానీ వీరినే కొంతమంది మోసం చేశారు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సాయం చేయరు అయినా వీరికి రేపటి రోజు కాలం కలిసి ఇప్పటివరకు పడిన కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతున్నాయి అప్పుల బాధ నుండి పూర్తిగా భూమి తొలగిస్తుంది మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉండబోతుంది డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది ఇంట్లో డబ్బు పెరుగుతుంది ఈ మేషరాశి వారికి అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు బర్ణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కృత్రిమ నక్షత్రం ఒకటో పాదం మొత్తం తొమ్మిది పాదాలు మేషరాశి వారికి చెందుతున్నాయి వీరి కష్టాల తగ్గ ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది అదృష్టం వీరిని వరిస్తుంది కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతున్నాయి అనుకున్న పనులన్నీ కూడా జరగబోతున్నాయి ఇంట్లో సంపద పెరుగుతుంది విద్యార్థులకు మంచి భవిష్యత్తు అనేది రేపటి రోజు ఖచ్చితంగా ఉంటుంది మంచి స్థాయికి అయితే చేరుకుంటున్నారు వ్యాపారస్తులకు ఇప్పటి వరకు పడిన ఇబ్బందులు కష్టాలు అన్నీ తొలగిపోతున్నాయి వ్యాపారం బాగా నడుస్తుంది డబ్బు ఎక్కువగా వస్తుంది ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్ కూడా వచ్చే అవకాశం కనబడుతుంది జీతాలు కూడా పెరగబోతున్నాయి ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి రేపటి రోజు ఒక సుమార్త అయితే ఖచ్చితంగా వింటారు ఈ మేషరాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది ప్రతి ఒక్కరికి సాయం చేస్తారు నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు వారికి ఏ కష్టం వచ్చినా కానీ మీరు తోడుగా ఉంటారు వీరికి వీరి కుటుంబం అంటే చాలా ఇష్టం వారి కోసం ఏదైనా చేస్తారు వారు సంతోషమే వీరు సంతోషంగా భావిస్తారు తల్లిదండ్రులు భార్య పిల్లలను ఎంతో ప్రేమగా చూసుకుంటారు ఈ మేషరాశి వారికి రేపటి రోజు ఒక దైవ అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది దానివల్ల మీ జీవితంలో ఎన్నో మార్పులు కూడా జరగబోతున్నాయి చేసే పది పనిలో కూడా మంచి లాభాలు వస్తున్నాయి ఇంట్లో ప్రశాంతత కల్పిస్తుంది కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు మరి ఆ దైవం ఎవరంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు లక్ష్మీ వారు రేపటి రోజు లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది రేపటి రోజు మీ ఇంట్లో కొలువై ఉంటాడు చాలాసార్లు మీ తగిలే ప్రమాదాల నుండి కాపాడుతూ వచ్చాడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుండి నడిపిస్తున్నాడు రేపటి రోజు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి ఇంట్లో దుమ్ము ధూళి అస్తలు ఉండకూడదు రేపటి రోజు మీ ఇంటిని శుభ్రం చేసుకొని లక్ష్మీనరసింహ స్వామిని పూజ చేయండి దానివల్ల లక్ష్మీనరసింహ స్వామి వారు అనుగ్రహం పూర్తిగా మీకు లభిస్తుంది అఖండ అదృష్టం వరుస్తుంది అనుకున్న కోరికలను కూడా నెరవేరిపోతున్నాయి ఇంట్లో ధనవర్షం కురుస్తుంది మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోతున్నాయి ఇంకా మీ జీవితంలో తిరుగు ఉండదు పట్టిందల్లా బంగారం అవుతుంది మీరు ఎప్పుడు చూడని డబ్బు చూడబోతున్నారు మీ జీవితంలో డబ్బుకు లోటు ఉండదు రాబోయే రోజుల్లో ధనలాభాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి మీ ఇంటికి పట్టిన దరిద్రం రేపటితో తిరిగిపోతుంది ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా రేపటి రోజు మీరు చూడబోతున్నారు అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతున్నాయి ఆరోగ్యం బాగుంటుంది కాబట్టి రేపటి రోజు మీ లక్ష్మీనరస స్వామి పూజ చేయండి ఇంత పెద్ద అవకాశాన్ని అస్త్రెదుకోకండి ఒక్కసారి స్వామి మీ ఇంట్లో అడుగు పెడితే మీకు వచ్చే అదృష్టాన్ని ఎవరు ఆపలేరు వారు ఆశీస్సులు ఎల్లవెల్ల మీకు పోడుగా ఉంటాయి మీకు ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి స్వామివారిని తలుచుకోండి అన్నీ కూడా తొలగిపోతాయి మీకు ఎవరు లేరని ఎప్పుడు బాధపడకండి లక్ష్మీనరసింహ స్వామివారు ఉన్నారని మర్చిపోకండి ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోకండి మీకు శక్తి ఏందో మీకు తెలియదు మీరు ఏదైనా చేయాలనుకుంటే దాన్ని ఖచ్చితంగా చేసి తీస్తారు మీ వెంట ఒక పెద్ద దైవశక్తి అయితే ఎప్పుడు తోడుగా ఉంటుంది దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు కాబట్టి జీవితంలో ఏం జరిగినా కానీ అంతా మీ మంచికే అనుకోండి మీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడూ కోల్పోకండి వారు చాలా అదృష్టవంతులు ఇప్పుడు ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా రాబోయే రోజుల్లో మీ జీవితం పూర్తిగా మారబోతుంది మీరు ఊహించని దల్లాభాలు కలగబోతున్నాయి మీరు అను మీరు మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది ఈ మేషరాశి వారు ఎవరైతే సంతానం కోసం పెళ్లి కోసం ఎదురుచూస్తున్నారో వారికి రేపటి రోజు ఈ యొక్క పరిహారం చేయండి దానివల్ల సంతానం కలుగుతుంది పెళ్లి కూడా సు జరుగుతుంది ఐదు గురువారాలు రావిచెట్టు దగ్గర దీపం వెలిగించి పచ్చింది ప్రదర్శనాలు చేయండి దానివల్ల త్వరలోనే సంతానం కలుగుతుంది పెళ్లి కూడా జరుగుతుంది రేపటి రోజు ఈ రెండు సుబార్తలు ఖచ్చితంగా నెరవేరబోతున్నాయి అంతేకాకుండా ఈ మేషరాశి వారు మీకు వీలైతే రేపటి రోజు మోగజీవులకి ఆరదానం చేయండి దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతున్నాయి మీకు తగిలిన అడ్డంకులన్నీ కూడా దూరమైపోతాయి ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు మీ జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది అదృష్టం మీకు అనుకూలంగా మారుతుంది కాబట్టి రేపటి రోజు ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు దూకండి ఈ మేషరాశి వారు రేపటి రోజు బయటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి ఎవరితో గొడవలు పడకండి ఎవరైనా గొడవ పడితే మధ్యలో వెళ్ళకండి దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది అలాగే మీ సంపద విషయాలు ఎవరితో చెప్పకండి దానివల్ల మీపై కొలు ఎక్కువగా పెరుగుతుంది మీరు మంచిగా బతికితే కొందరు అస్త్రవారు లేరు కాబట్టి జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా రేపటి రోజు ఈ అక్షరంతో కొన్ని వ్యక్తులతో కొంచెం దూరంగా ఉండండి వారు ఏ పేరుతో స్టార్ట్ అవుతారంటే ఆర్పి అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి వారి వల్ల మీ జీవితంలో కొన్ని నష్టాలు కూడా జరిగే అవకాశం ఎక్కువగా ఉంది మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండండి ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి ఇలాంటి ఆటంకాలు కూడా జరగవు రేపటి రోజు ఎరుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో ధరించండి దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా మీకు రావు రేపటి రోజు మీ కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ నలుపు పసుపు నీలం తెలుపు గులాబీ ఈ మీకు కలిసి వచ్చే రంగులు మీకు కలిసి వచ్చే సంఖ్యలు ఒకటి ఏడు ఎనిమిది ఈ మీకు కలిసి వచ్చే సంఖ్యలు విన్నారు కదండి మేషరాశి వారికి రేపటి రోజు ఎలా ఉండబోతుంది ఏ దేవుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంది మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి అని దాని గురించి పూర్తిగా తెలుస్తున్నారు కదా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి మరిన్ని కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మొత్తం మర్చిపోకండి ఫ్రెండ్స్